నమస్తే, welcome to DY news.
Ambedkar Konaseema Vijayasaireddy అభ్యంతరకర వ్యాఖ్యల పట్ల నిరసన. రాజ్యసభ సభ్యుడు విజయసాయిరెడ్డి అలియాస్ వీసారెడ్డి జర్నలిస్టులను అసభ్య పదజాలంతో దూషించాడని ఖండిస్తూ Pgannavaram three road junction electronic media association ఆధ్వర్యంలో విలేకరులు నిరసన తెలిపారు. ఈ సందర్భంగా పలువురు మాట్లాడుతూ విజయసాయిరెడ్డిపై వచ్చిన ఆరోపణలపై వివరణ ఇచ్చేందుకు ప్రెస్ మీట్ ఏర్పాటు చేసి అందులో విజయసాయిరెడ్డి మాట్లాడిన తీరు తీవ్ర అభ్యంతరకరమన్నారు. మీడియా ప్రతినిధులను అసభ్య పదజాలంతో దూషించడాన్ని తాము తీవ్రంగా ఖండిస్తున్నట్లు తెలిపారు. తక్షణమే మీడియా యాజమాన్యానికి, ప్రతినిధులకు బహిరంగ క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేశారు. లేనిచో రాసలీలలు రెడ్డిని ఉతికి ఆరేస్తామని హెచ్చరించారు. ఖబర్దార్ విజయసాయిరెడ్డి, ఖబర్దార్ ఖబర్దార్ అంటూ నినాదాలు చేశారు. ఈ కార్యక్రమంలో పిల్లి శేఖర్, చోడపనడి చిన్ని, వేండ్రా శ్రీనివాస్, చైతన్య, జి ఏడుకొండలు, పుచ్చకాయల అశోక్, ఎం శ్రీనివాస్, తాటికాయల ధనరాజు, షణ్ముఖ, నాని, రాజు, టి రాజు, టి రాజా, షేక్ దొరబాబు, జనసేన, బీజేపీ, తెలుగుదేశం నాయకులు మద్దతు ప్రకటించారు.
vijayasaireddy మీడియా ప్రతినిధులకు తక్షణమే, విజయసాయిరెడ్డి మీడియా ప్రతినిధులకు తక్షణమే, విజయసాయిరెడ్డి మీడియా ప్రతినిధులకు తక్షణమే. ఖబర్దార్ విజయసాయిరెడ్డి, ఖబర్దార్ విజయసాయిరెడ్డి, ఖబర్దార్ విజయసాయిరెడ్డి. మీడియా ప్రతినిధులు తక్షణమే, మీడియా ప్రతినిధులు తక్షణమే, మీడియా ప్రతినిధులు తక్షణమే, మీడియా ప్రతినిధులు తక్షణమే. ఖబర్దార్ వీసారెడ్డి, ఖబర్దార్ వీసారెడ్డి, ఖబర్దార్ వీసారెడ్డి.
మీడియాకి నా ధన్యవాదాలు. ఈ రాజ్యసభ సభ్యుడైనటువంటి ఈ రాజ్యసభ సభ్యుడికి ఏ రకంగా పదవి ఇచ్చారో అర్థం కాని పరిస్థితి. ఇవాళ ప్రభుత్వానికి ప్రజలకి వారిది ఏదైనంటే మీడియా. ఇవాళ ప్రభుత్వాలు తారుమారు చేయాలన్నా, ప్రభుత్వాలని ప్రశ్నించాలన్నా భారతదేశంలో అత్యంత పాత్ర పోషించేది మీడియా అనేది. ఈ మీడియా యాజమాన్యాన్ని, ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియాని ఈ రాజ్యసభ సభ్యుడైనటువంటి విజయసాయిరెడ్డి తనకి పచ్చగా వాళ్ళకి లోకమంతా పచ్చగా ఉన్నట్టుగా ఈ మీడియా మీద విరుచుకుపడటం అలవాటు అయిపోయింది. ఆ అలవాటు నుంచి తప్పుకోవాలని, అలాగే గతంలో కూడా మీడియాలపైన కొన్ని ఆంధ్రజ్యోతి అని ఉండొచ్చు, TV5 అన్నట్టు HMD అనవచ్చు, కొన్ని ఛానల్ పైన ఆంక్షలు కూడా పెట్టారు. ఆంక్షలకి భయపడే వ్యక్తి కాదు మీడియా అనేది. మీడియా అనేది ఒక భూమిలోంచి ఒక కలవ పువ్వు ఎలా వస్తుందో ప్రతి సమస్యని ప్రజల ముందుకి, ప్రభుత్వం ముందుకి తీసుకొచ్చి మీడియాని అవాకులు చవాకులు పలకటం అనేది విజయసాయిరెడ్డికి అలవాటు అయిపోయింది. రేపు నుంచి ఈ అలవాట్లు అనేది తప్పకపోతే Pgannavaram మండలం బీజేపీ పార్టీ అధ్యక్షుడు ఎర్రంశెట్టి సాయిబాబు ఉద్యమాలకి వెనకాడే వ్యక్తి కాదు. మీడియా తరఫున మా సపోర్ట్ ఎప్పుడు ఉంటుందని ఈ యొక్క అవాకులు చవాకులు వెనక్కి తీసుకోకపోతే తగిన పరిణామాలు ఎదుర్కోవాల్సి ఉంటుంది. ఇప్పటికే మీరు ప్రభుత్వం ప్రజల్లో కోల్పోయి 11 అనేది 11 దాకా వచ్చారు. ఇంకా రేపన్న రోజుని మీడియాని మీరు అంటే గౌరవించకపోతే మీడియా మీ పట్ల చాలా అసహ్యంతో ఉంటుంది. ప్రజలకి ఎంతో ఉపయోగపడే మీడియాని మీరు ఎలా దూషించడం అంటే మీకు అది వెనతో పెట్టిన విద్య అనుకుంటున్నారు. అందులో తప్పుకోవాలని కోరుకుంటూ మీ అందరికీ దగ్గర సెలవు తీసుకుంటున్నాను.
ఎంచేతంటే మీడియా పరంగా ఎవరు ఏ సమస్య వెలుబుచ్చినా సరే మీడియా మాధ్యమాల్లో ప్రసారం చేసే బాధ్యత వాళ్ళు నిర్వహిస్తున్నారు. అది మనం ఏదన్నా అది విషయం కాదు అనుకున్నప్పుడు దానికి అది కాదు అని వివరణ ఇచ్చే విధంగా ఉండాలి తప్పించి మీడియా యాజమాన్యాల వ్యక్తులందరినీ కూడా ఆడు గీడు అనే విధంగా, అలాగే మీడియా సోదరులందరినీ కూడా విమర్శించే విధంగా ఓ పరుష పదజాలంతో అతను చేసిన వ్యాఖ్యలైతే మాత్రం మేము జనసేన పార్టీ తరఫున ఖండిస్తున్నాం. ఎంచేతంటే మీడియా అనేది ఏదైనా మంచైనా చెడైనా ప్రజల నుంచి వచ్చే విషయాన్ని నలుగురికి చేసే విధంగా, తెలియజేపరిచే విధంగా ఉంటుంది. ఆ యొక్క విషయాల్లో మన మీద ఒక నింద వచ్చినప్పుడు ఆ నిందనేం చేయలేదు అని రుజువు చేసుకునే విధంగా ఆయన మాట్లాడడానికి బోల్డు అవకాశం ఉంది. అటువంటి విధంగా మానేసి మీడియా యాజమాన్యాలని, వాళ్ళ వ్యక్తుల్ని వాళ్ళ పేర్లు పెట్టి ఆడు వీడు అనే స్థాయికి మాట్లాడటం చాలా దిగజారుడు రాజకీయం అని చెప్పి తెలియజేసుకుంటూ ఈ యొక్క వ్యాఖ్యల్ని, vijayasaireddy గారు చేసిన వ్యాఖ్యల్ని ఖండిస్తూ జనసేన తరఫున తీవ్రంగా ఖండిస్తున్నాం.